మీరు గ్రామ దేవతలకి దగ్గర బలులు ఇస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేశారా? బలులు ఇచ్చేటప్పుడు ఏంటంటే అమ్మవారు బలి స్వీకరించదు, ఈ బేతాళుడే బలి స్వీకరిస్తాడనమాట. ఇప్పుడు ఎవరి మీదన్నా గ్రామం మీద క్షుద్రం చేశారనుకోండి, ఆ క్షుద్రం క్లియర్ చేయడం కోసం అమ్మవారి దగ్గర బలి ఇచ్చినప్పుడు ఈ బేతాళుడు అక్కడున్న కోడినో మేకనో రక్తాన్ని స్వీకరించి చెడు చేసే ఆత్మని చేతిలో కొరడా ఉంటుంది కదా, ఆ కొరడా వేసి లాక్కొని అమ్మవారి దగ్గరికి తీసుకొస్తాడనమాట పంచాయతీకి. అప్పుడు అమ్మవారు చెప్పంగానే ఆ క్షుద్రశక్తి ఆ ఊరిని వదిలి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి జాతర సమయంలో బలులు అనేది బేతాళుడికి, పోతురాజుకి వెళ్తే అమ్మవారికి పరమాన్నం పెడతారు. కాబట్టి గ్రామదేవతల బలిని స్వీకరించేది ఈ బేతాళుడే అన్నమాట. బేతాళుడు అంటే ఎవరంటే మంచి చేస్తాడు, అంటే అమ్మవారికి సహచరుడుగా మారి మంచి చేస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఈ బేతాళుడు అనే సబ్జెక్ట్ ఇక్కడి నుంచి వచ్చింది. బేతాళుడు అంటే మంచి చేసేవాడే అని అర్థం.